నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో లభించే ఏ ఆహారం తీసుకున్నా కూడా అన్ని ఆర్టిఫిషియలే వేస్తున్నారు.
అయ్యా, అవునమ్మా,
ఎందుకంటే ప్రతిదీ కూడా ప్రాసెస్ చేస్తున్నారు, ప్యాకేజింగ్ చేస్తున్నారు, షెల్ఫ్స్లో పెట్టి అమ్ముతున్నారు. కాబట్టి వాటిని నిల్వ ఉంచడానికి రకరకాల పదార్థాలను యాడ్ చేయాల్సి వస్తుంది.
అవును.
అసలు ఈ ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ ఏ ఐటమ్స్లో ముందు లభిస్తాయో ప్రేక్షకులకు గుర్తు చేస్తే అవి తినకూడదు అన్న విషయం ఎందుకు తినకూడదో తర్వాత చెప్దాం.
మార్కెట్లో మనం కొనుక్కునే ప్రతి స్వీట్ ఐటమ్ ఆర్టిఫిషియల్ స్వీట్నర్తో తయారైంది ఉంటుంది. పేస్ట్లో కూడా తీపి ఉందనుకోండి, అది కూడా ఆర్టిఫిషియలే.
Artificial sweetener
chocolates, biscuits, bakery ఐటమ్స్లో కానీ, అట్లాగే కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, దేన్ని తీసుకున్నా ఆర్టిఫిషియల్ స్వీట్నరే ఉంటుంది అందులో.
అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండే ప్రతి దాంట్లోని ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ ఉంటాయి.
అంతే. ఎందుకండి బెల్లం ఉంది కదా, పంచదార ఉంది కదా, స్వీట్ రావటానికి ఇది వేస్తే నష్టమేంటి, మరి అదే ఎందుకు వేయాలనుకోవచ్చు.
అవును.
ఇక్కడ పంచదార వేయాలన్నా బెల్లం వేయాలన్నా ఎక్కువ పదార్థం వేయాలి. ఎక్కువ పదార్థం వేస్తే తక్కువ తీపి వస్తుంది. ఆర్టిఫిషియల్ స్వీట్నర్లో ఉండే గొప్ప గుణం ఏంటంటే కొద్దిగా వేసినా ఎక్కువ స్వీట్ వచ్చేస్తుంది.
ఓకే.
అందుకని ప్రతిదాన్ని సులభతరం చేయడానికి ఖర్చు తక్కువలో ఎక్కువ పదార్థాలు తయారు చేసేసుకోవచ్చు.
అవును.
దీనివల్ల అందరూ పంచదార, బెల్లం ఇట్లాంటి వాటి వాడకం బదులుగా ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్కి అలవాటు పడిపోతూ ఉన్నారనమాట.
మరి డాక్టర్ గారు, న్యాచురల్గా లభించే స్వీట్నర్స్నే కాన్సన్ట్రేటెడ్ చేసి ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్గా అమ్ముతున్నారు కదండి, వాటి బదులు ఇవి వాడుతున్నప్పుడు తప్పేముందంటారు? వీటి వల్ల నష్టాలు ఎలా కలుగుతున్నాయి?
న్యాచురల్ స్వీట్నర్స్ని వాడట్లేదమ్మా, ఆ స్వీట్నిచ్చే పదార్థాలు ఆర్టిఫిషియల్గా తయారు చేస్తారు కెమికల్స్తో.
అవి కూడా మళ్ళీ ఆర్టిఫిషియల్గానే తయారవుతున్నాయి.
అందుకని అవేం చేస్తాయి అంటే అందులో యథార్థంగా మన టేస్ట్ బడ్స్ని ఓవర్గా స్టిమ్యులేట్ చేసేస్తాయి. అందుకని మనకి కొద్దిగా ఉన్న ఎక్కువ తీపి కాసేపట్లో తెలిసిపోతుంది అనమాట.
ఓకే.
అందుకని తొందరగా సంతృప్తి చెందటం కానీ, ఎక్కువ తీపి మెదడుకు చేరటం కానీ ఈజీగా అవుతుంది అనమాట ఈ పద్ధతి అంతా కూడా.
అంటే ఆ డోపమిన్ హిట్ అనేది వస్తూ ఉంటుంది అంటారు కదా, అలా హార్మోన్స్ త్వరగా రిలీజ్ అవుతాయి.
అవును, అట్లా. అవునవును,
అయితే డాక్టర్ గారు, మీరు ఇందాక చెప్పినట్టుగా న్యాచురల్గా తయారు చేయట్లేదు, వీటిని కెమికల్స్ ఉపయోగించి తయారు చేస్తున్నారని చెప్తున్నారు కదా, మరి ఏ కెమికల్స్ వాడతారండి?
అవునమ్మా.
వాటి వల్ల జరిగే నష్టాలు కూడా ఒకసారి చెప్తారా?
ముఖ్యంగానండి యాస్పర్టేమ్ అనే ఒక కెమికల్ కాంపౌండ్, ఇది పంచదార కంటే 200 రెట్లు తీపి ఎక్కువ ఉంటుందన్నమాట.
ఓ.
ఇది పేస్ట్లోను, బబుల్ గమ్లోను, కూల్ డ్రింక్స్లోను ఇలాంటి వాటిలో దీన్ని ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు.
ఓకే.
మరి యాస్పర్టేమ్ అనే కెమికల్ వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ రావటం కానీ, మెమరీ లాస్ అవ్వటం, మూడ్ డిస్టర్బెన్స్లు ఎక్కువ ఉండటం కానీ, తలనొప్పులు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఈ కెమికల్కి ఉంటుందన్నమాట.
ఓకే. ఉంటుంది.
ఇలాంటివి దీనివల్ల వచ్చే నష్టాలని చెప్పొచ్చు అనమాట. ఇక రెండవ రకంగా ఆర్టిఫిషియల్ స్వీట్నర్గా వాడేది ఎసల్ఫిమ్ పొటాషియం.
ఓకే.
ఇది పంచదార కంటే 200 రెట్లు తీపి ఎక్కువ ఉంటుంది.
ఇది కూడా.
మరి దీన్ని చూస్తే ఫ్రోజన్ ఫుడ్స్లో ఎక్కువ వాడతారు, ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ ఇట్లాంటి వాటిలో.
అవును.
స్వీట్గా ఉండే పిల్లలు తినే బార్స్ ఉంటాయి కదా, ఆ బార్స్లో ఇట్లాంటి వాటిలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు దీన్ని.
ఓకే.
మరి దీనివల్ల హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు యూత్కి ఎక్కువ వచ్చేస్తాయి. అంటే పీరియడ్స్ ప్రాబ్లం, సంతాన సంబంధమైన సమస్యలన్నీ ఎక్కువగా, థైరాయిడ్ సమస్యలు ఇవన్నీ ఎక్కువ రావటం, ఇన్ఫ్లమేషన్ పెరగటానికి బాడీలో ఇది ఎక్కువ కారణం అవుతుంది అనమాట ఈ కెమికల్.
ఓకే. అందుకేనేమో డాక్టర్ గారు అంటే ఈ ఫ్రోజన్ ఫుడ్స్, ఈ ప్యాక్డ్ ఫుడ్స్ మొదలైన దగ్గర నుంచే ఈ సమస్యలన్నీ స్టార్ట్ అయ్యాయి.
సమస్యలన్నీ అవును ఎక్కువైపోయాయి.
హార్మోన్ ఇంబ్యాలెన్స్ సమస్యలు ఎక్కువైపోయాయి బాగా.
ఇక మూడవ ఆర్టిఫిషియల్ స్వీటనింగ్ ఏజెంట్ తీసుకుంటే అడ్వాంటేమ్ అనేది. దీని విశేషత ఏంటంటే పంచదార కంటే 20,000 రెట్లు తీపి ఎక్కువ.
ఓ
20,000 రెట్లు అంటే ఊహించుకోండి,
అదే అంత కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో ఉండి ఉంటుంది.
అంత కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో ఉంటుంది. దీన్ని ఎక్కువగా లస్సీల్లోనూ, కూల్ డ్రింక్స్లోనూ, లిక్విడ్ ఫామ్స్లో వచ్చే సిరప్స్లోనూ దీన్ని ఎక్కువ కలుపుతూ ఉంటారనమాట.
ఓకే.
మరి దీనివల్ల నష్టాలు తీసుకుంటే గుడ్ బ్యాక్టీరియా బాగా తగ్గిపోతుంది ప్రేగుల్లో. దీనివల్ల నష్టం, ఇమ్యూనిటీ బాగా ఎఫెక్ట్ అవుతుంది. అట్లాగే బ్లడ్లో ఉండే గ్లూకోజ్ లెవెల్స్ని ఫ్లక్చుయేట్ చేసేస్తుంది అనమాట. అలాంటి మార్పులు వచ్చేస్తాయి దీనివల్ల.
అవును.
ఈ ఆర్టిఫిషియల్ స్వీటనింగ్ ఏజెంట్స్లో అన్నిటికంటే ఎక్కువ వాడేది శాకరిన్ అనేది.
ఓకే.
ఇది పంచదార కంటే 700 రెట్లు తీపి ఎక్కువ. అసలు ఊహించుకుంటే అసలు ఎంత ఆశ్చర్యం వేస్తుందో చూడండి. అసలు ఎవరు ఇట్లా పంచదార కంటే డబుల్ ఉంటుందేమో అనుకుంటారు.
అవును. అవును.
బెల్లం కంటే పంచదార తీపి ఎక్కువ
అసలు సగం మందికి పంచదార కంటే తీపి పదార్థం ఉందని కూడా తెలియదు.
తెలీదు.
అవును.
ఈ శాకరిన్ ఎక్కువగా పిల్లలు తినే బిస్కెట్స్, చాక్లెట్స్, క్యాండీస్ ఇట్లాంటి వాటిని ఎక్కువగా ఉపయోగిస్తారు.
ఓకే.
దీనివల్ల ప్రధానంగా నష్టం ఇమ్యూనిటీ సప్రెసింగ్తో పాటు అలర్జిక్ రియాక్షన్స్ ఎక్కువ వస్తుంటాయి.
ఓకే.
అట్లాగే లివర్, కిడ్నీ డ్యామేజ్ అవటానికి కూడా ఎక్కువ శాకరిన్ కారణమవుతూ ఉంటుంది అన్నమాట.
కారణం.
ఇక చివరిగానమ్మ సుక్రలేజ్ అనే స్వీటనింగ్ ఏజెంట్, ఇది 600 రెట్లు పంచదార కంటే తీపి ఎక్కువ.
ఓకే.
సుక్రలేజ్ అనేది బేకరీ ప్రొడక్ట్స్లో, లిక్విడ్ బేస్ సిరప్స్లో ఇట్లాంటి వాటిని ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారనమాట. జీవితానికే హాని కలిగే విధముగా ఇన్ని రకాల కెమికల్స్తో తయారు చేసిన ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ ఇవన్నీ తయారు చేసి ఉంటాయని ఎంతమందికో తెలియదు కదా. అందుకని మనం zee telugu ద్వారా కలిగించి ఇట్లాంటి విజ్ఞానం ద్వారా కొంతన్నా జాగ్రత్త పడితే బిడ్డల భవిష్యత్తుని, మన భవిష్యత్తుని ఎంతో కాపాడుకోవచ్చు అనమాట.
అవును. అయితే డాక్టర్ గారు, మరి ఇన్ని నష్టాలు కలిగించే ఈ ఆర్టిఫిషియల్ స్వీట్నెస్కి బదులుగా స్వీట్నెస్ పదార్థాలు ఏమైనా ఉంటే చెప్దామా?
న్యాచురల్ స్వీటనింగ్ ఏజెంట్స్ లాగా చాలా రకాలు, 6-7 రకాలు ఉన్నాయమ్మా.
ఓకే.
ఒకటి coconut sugar, కొబ్బరి రసం వస్తుంది, ఆ రసం నుంచి షుగర్ చేస్తారు.
చేస్తారు. ఓకే.
తాటి షుగర్ కూడా వస్తున్నది ఇప్పుడు. అంటే తాటి నీరా నుంచి తీసిన దాన్ని తయారు చేసి పౌడర్ ఫామ్లో వేసి పంచదారలాగా పౌడర్గా ఇస్తున్నారు, అలా వాడుకోవచ్చు.
పంచదార.
రెండోది ఖర్జూరం పౌడర్ వాడుకోవచ్చు, ఖర్జూరం పేస్ట్ వాడచ్చు, అలాగే ఖర్జూరం సిరప్స్ లాగా వాడుకోవచ్చు.
ఓకే.
మార్కెట్లో దొరుకుతున్న మన ఇంట్లో కూడా ఎట్లా చేసుకోవచ్చు చూపిస్తున్నాం.
అవును.
చెరుకు రసాన్ని మరిగించి చెరుకు పానకం లాగా ఇట్లా వాడుకోవచ్చు.
పానకంలాగా.
ఎప్పటికీ ఉంది తేనె.
ఇంట్లో చేసుకున్న స్వీట్స్ వల్ల నష్టాలు తక్కువ ఉంటాయి. ఈ రకమైన ఉపయోగించేసుకుంటే మంచిదన్నమాట.
విన్నారు కదండి, మరి ఈ ఆర్టిఫిషియల్ స్వీటనింగ్ ఏజెంట్స్ యాడ్ చేసిన ప్రతి పదార్థం వల్ల వ్యాపారం వాళ్ళకైతే అనారోగ్యం మనకి. మరి అందుకే ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకుని డాక్టర్ గారు చెప్పినట్టు న్యాచురల్గా స్వీటనింగ్ పదార్థాలు యాడ్ చేసుకోవడానికి ప్రయత్నించి చూడండి. మరి అలాంటి రెసిపీస్ అన్నీ కూడా మన కార్యక్రమంలో చూపిస్తాం కాబట్టి ఆ రెసిపీస్ కూడా మీరు ఇంట్లో ప్రయత్నించుకోవచ్చు.